Welcome to Nalla news channel. Serilingampally Congress party incharge Jagadeeshwar Goud జన్మదినం పురస్కరించుకొని శేరిలింగంపల్లి 106వ డివిజన్ నుండి రేవెళ్ల రాజేష్ ఆధ్వర్యంలో జగదీశ్వర్ గౌడ్కి బుకేలు ఇచ్చి శాలువాలు కప్పి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కీర్తిని పతాక స్థాయికి తీసుకువెళ్లాలని, శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలకు చేదోడుగా వాదోడుగా ఉండి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని రేవెల్ల రాజేష్ అన్నారు. అలాగే కూకట్పల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండి రమేష్ అక్కడికి రావడంతో రాజేష్ని ఆప్యాయంగా పలకరించి పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనే వ్యక్తి రేవెల్ల రాజేష్ అని కొనియాడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మహిళా నాయకురాలు మల్లిక, జ్యోతి, జెరీనా, యూత్ నాయకులు సుజిత్ కుమార్, ప్రణీత్, ప్రణయ్, వినయ్, ప్రవీణ్, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.